హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ నేను మీ సరళ. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఇండియాలోనే కాదు అదర్ కంట్రీస్లో కూడా వింటర్ సీజన్ ఫుల్ అయితే ఉంది. ఈ టైంలో మనకే కాదు పిల్లలకు కూడా కర్డ్ కానీ కర్డ్ రైస్ కానీ తినడానికి అస్సలు ఇష్టపడం. అలాంటప్పుడు ఇలా ఫైవ్ మినిట్స్లో జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఇలా majjigacharu చేసుకొని మనం ఏదైనా కుర్మాకు కానీ ఫ్రైకి కానీ కాంబినేషన్ పెట్టుకొని తింటే అద్దిరిపోతుంది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మనం కర్డ్ తినలేదన్న ఇది కూడా ఉండదు. ఎందుకంటే కర్డ్ తినడం అది కూడా వింటర్ సీజన్లో చాలా ఇంపార్టెంట్, హెల్త్ వైజ్ కూడా. అలాంటప్పుడు ఆ మజ్జిగ చారుని ఎలా ఫైవ్ మినిట్స్లో చే చేసుకోవాలో నేనైతే ఈజీ ప్రాసెస్లో అయితే చూ చూపిస్తాను ఈ వీడియో ఈ వీడియోలో. దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీనికి ముందు ప్రిపరేషన్ ఏమీ లేదు, జస్ట్ గ్రీన్ చిల్లీస్ తీసుకొని ఒక టెన్, నేను హాఫ్ లీటర్ కర్డ్కి చెప్తున్నాను. ఒక చిన్న అల్లం ముక్క కూడా తీసుకొని దాన్ని కచ్చపచ్చ పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇందులో వాటర్ అస్సలు యూజ్ చేయకూడదు. అవి ఎలా ఉన్నాయో అలాగే హాఫ్ లీటర్కి టెన్ టు ట్వెల్వ్ చిల్లీస్ అయితే నేను తీసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అయితే తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడైన తర్వాత టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో ఫస్ట్గా అయితే మెంతులు వేయాలి. ఈ మెంతుల వల్ల ఈ మజ్జిగ చారుకి చాలా టేస్ట్ వస్తుంది. ప్లస్ హెల్త్ వైజ్ కూడా మనకి తెలుసు కదా మెంతులు ఎంత మంచిదో, దాని వైజ్ కూడా ఈ మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పు మినపప్పు వేయాలి. ఇది ఆ పూటకి యూజ్ చేసుకునే వాళ్ళైతే శనగపప్పు మినపప్పు యూజ్ చేయండి. అదే ఈవినింగ్ కూడా పెడదాము అంటే ఆ శనగపప్పు మినపప్పు మెత్తగా అయిపోతే అలాంటి వాళ్ళు స్కిప్ చేయడం చాలా బెటరు. తర్వాత జీలకర్ర ఆవాలు వేయాలి. ఆవాలు చిటుపట్లాడిన తర్వాత దీంట్లో ఇంగు వేసుకోవాలి. ఇంగు వల్ల కూడా హెల్త్కి హెల్త్ ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంగు కూడా అయిన తర్వాత రెడ్ చిల్లీస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెడ్ చిల్లీస్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, అది అయిపోయిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా చిల్లీస్ అల్లం, ఆ పేస్ట్ వేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత సరిపడగా సాల్ట్, దీనికి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే సాల్ట్ వేసుకోవాలి. కొంతమంది కర్డ్లో తక్కువ సాల్ట్ ఇష్టపడతారు, కొంతమంది సమానంగా ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు చూసుకుని వేసుకొని దీన్ని బాగా ఒకసారి తిప్పుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని మా బాగా మళ్ళీ తిప్పి ఇలా మీడియం సైజులో కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. దీనికి చిన్నగా కట్ చేస్తే ఆ టేస్ట్ రాదు. దీనికి మీడియంగా కట్ చేసిన ఆనియన్స్, అది కూడా ఫ్రై అయితే అవ్వకూడదు. మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆ పానుకున్న హీట్ తోటే ఈ ఆనియన్స్కి సరిపోతుంది. అప్పుడు ఆ పోపులో ఉన్న వేడి కూడా దీనికి పట్టి ఆ వేడితోటి స సరిపోయిందే, బాగా టేస్ట్ వస్తుంది మజ్జిగ చారుకైతే. ఎందుకంటే ఫస్ట్ టైం చూ చూసేవాళ్ళ కోసం అయితే చెప్తున్నాను నేను. తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని బాగా తిప్పాలి. దాన్ని బాగా తిప్పితే ఆ పోపు, ఆ సాల్ట్, పసుపు అదంతా ఆనియన్స్ కూడా బాగా పట్టిన తర్వాత అప్పుడు కర్డ్ అదే పాన్లో కర్డ్ వేసేసుకోవాలి. ఇది నేను చెప్పాను కదా హాఫ్ లీటర్ కర్డ్ అవి వేసుకొని బాగా తిప్పిన తర్వాత ఇది మనం మనకు వాటరీగా కావాలా, మీడియంగా కావాలా, గట్టిగా కావాలనేది మనం డిసైడ్ అవ్వాలి. ఎవరు టేస్ట్ ఎవరు ఎలా ఇష్టపడితే అలాగా. నేనైతే మీడియంగా చేస్తున్నాను. మనం చిల్లీసు, అల్లం పే పేస్ట్ చేసుకున్న మిక్సీలో అది ఇంకా కొంచెం ఉంటుంది కదా, అదే వాటరు మనం దా దాంట్లోనే వాటర్ తీసుకొని దీంట్లో వేస్తే కొంచెం సరిపోతుంది. ఇదైతే మాత్రం పలుచగా ఇష్టపడే వాళ్ళు ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోవాలి. నేనైతే మీడియంగా చేశాను. ఇలా అయితే చాలా బాగుంటుంది. అంతే, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు మనకి. అవన్నీ ఉంటే కనుక preparation three to four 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 మినిట్స్లో అయితే మనకి majjigacharu రెడీ అయిపోతుంది. ఇది ఫ్రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది, కుర్మాలో కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.